అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మున్నూరుకాపు కుల బాంధవులకి, మున్నూరుకాపు ప్రజానాయకులకి, మున్నూరుకాపు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. నిన్న ఒక ఎన్నిక జరిగింది, ఒక సంఘానికి ఎన్నిక జరిగింది. అంటే మున్నూరుకాపు సమాజంలో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సంఘాలలో ఒక సంఘం. అంటే యావత్ తెలంగాణ మున్నూరుకాపు సమాజం మొత్తం ఏకమై నిర్వహించిన ఎన్నిక కాదది. కేవలం కొంతమంది పెద్దలు, కొంతమంది కుల బాంధవులు కలిసి వాళ్ళు ఎన్నిక చేసుకున్నారు. దానికి మున్నూరుకాపు సంఘం తెలంగాణకి ఎలాంటి సంబంధం లేదు, మున్నూరుకాపు యువతకు కూడా ఎలాంటి సంబంధం లేదు. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, నిన్న ఒక వ్యక్తి, ఈరోజు ఒక వ్యక్తి ఒక పేపర్ కట్ ఫోటో పెట్టాడు. అది నిన్న జరిగిన ఎన్నికల గురించి పెట్టాడు. దాంట్లో లాస్ట్లో ఏముందంటే, దీంట్లో వివిధ రాష్ట్ర స్థాయి సంఘాలు కూడా వచ్చి పాల్గొన్నాయని పెట్టాడు. కాబట్టి నేను ఈ మాట మాట్లాడుతాను. మేము పాల్గొనలేదు, మేము ఓటు వేయలేదు, మాకు ఓటు హక్కు వాళ్ళు ఇవ్వలేదు, మేము ఓటు వేయలేదు. కాబట్టి ఆ ఎన్నికలకి, నిన్న జరిగిన ఎన్నికలకి మున్నూరుకాపు సంఘం తెలంగాణకి ఎలాంటి సంబంధం లేదు. మరోసారి చెప్తున్నా. అండ్ నిన్న ఎన్నిక కూడా చాలా బాధాకరమైనది, చాలా ఇబ్బందికరమైనది మున్నూరుకాపు సమాజానికి. నిన్నటి రోజు యావత్ మున్నూరుకాపు సమాజం కూడా తల దించుకునే రోజు అది. ఎందుకు అంటే ఈరోజు ఆ విషయాన్ని నాలుగు గోడల మధ్యలో ఉండి ఇలా మాట్లాడాలి, నాలుగు గోడల మధ్యలో ఉండి నేను మాట్లాడేలా ఖచ్చితంగా యావత్ మున్నూరుకాపు సమాజానికి తెలిసేలాగా ప్రజల మధ్యలో మాట్లాడతా ఈ విషయాన్ని, ప్రజల మధ్యలో లేవనెత్తే ఈ విషయాన్ని ప్రజలకు చెప్తా, ప్రజలే న్యాయ నిర్ణేతలై ఇది ఏంటి, నిన్న జరిగింది ఏంటి అని ప్రజలకు తెలిసి ప్రజలే నిర్ణయిస్తారు. కానీ ఈ విషయాన్ని ప్రజలకు బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ నాలుగు గోడల మధ్యలో కాదు, ఈ నాయకుల మధ్యలో కాదు, ఈ పెద్దల మధ్యలో కాదు, ఈ మేధావుల మధ్యలో కాదు, ప్రజల్నే మేధావులు చేస్తాం, ప్రజల్నే మేల్కొల్పేలా చేస్తాం, వాళ్ళే న్యాయ నిర్ణేతలా చేస్తాం, వాళ్ళే ఆలోచించేలా చేస్తాం, వాళ్ళే ప్రశ్నించేలా చేస్తాం. ఇంత బాధ అవుతుంటే నాకు ఒక 30 సంవత్సరాలు నాకు ఇంత బాధ అవుతుంటే, అన్నీ తెలిసిన మీరు, అన్నీ తెలిసిన మీరు ఈరోజు అన్నీ తెలిసి కూడా ఈరోజు మౌనంగా ఉండి ఈరోజు సమాజం మొత్తం 45 లక్షల మంది మున్నూరుకాపు సమాజం మొత్తం తలదించుకునేలాగా మీరు దగ్గరుండి ఎట్లా ప్రోత్సహించారో నాకు ఈ విషయం అర్థం కావట్లేదు, ఎట్లా మద్దతుగా నిలిచారో నాకు అర్థం కావట్లేదు. మీకు అండగా ఉంటామని చెప్పాం కదా. ఎన్నికలు 6 నెలలు వాయిదా వేయండి, అన్ని సంఘాలను పిలవండి, పిలిచి కలిసికట్టుగా ఒకటే చేసి ఎవరు పడితే వాళ్ళు నిలబెట్టండి, ఎవరు నిలబడితే వాళ్ళు నిలబడమని చెప్పండి. ఇలా బయట బయటికి అటో ఇటో కాకుండా అందరు కలిసి, పెద్దలు కలిసి, అందరు కలిసి ఒక సంఘాలుగా ఏకం చేసి అప్పుడు పోటీ నిర్వహించాలని చెప్పినాం.
కానీ పెద్దలు దాన్ని పట్టించుకోలేదు, దాన్ని పెడచెవిన పెట్టేశారు. సరే, ఈరోజు పెద్దల నిర్ణయం నేను వ్యతిరేకించను, కానీ తప్పిదాన్ని మాత్రం తప్పకుండా నేను వ్యతిరేకిస్తా. సరే, మీరు న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మీరు ఎన్నికలు నిర్వహించారని మీరు అంటున్నారు. సరే, ఓకే. ఆ ఎన్నికల విషయం ఎన్నికలు ఎలా జరిగినాయో తప్పకుండా అందరికీ తెలుసు, అక్కడ ఎన్నికల అధికారులకు బాగా తెలుసు. కాబట్టి దాని గురించి నేను మాట్లాడాను. ఎందుకంటే వాళ్ళకు సంఘానికి సంబంధించి వాళ్ళు ఎన్నికలు ఎట్లైనా పెట్టుకుంటారు, ఎవరికైనా ఓటకిచ్చుకుంటారు. వాళ్ళే వాళ్ళకు ఓటకిచ్చుకొని వాళ్ళ చేత మళ్ళీ తిరిగి వాళ్ళ ఓట్లు వేయించుకుంటారు, వాళ్ళ ఇష్టం. ఓట్లు నిర్వహించాల్సిన ఎవరు? ఎన్నికల సంఘం. కానీ ఇక్కడ అభ్యర్థులు ఎవరు? అభ్యర్థులు అంటే అభ్యర్థులు ఏం చేయాలి? పోయి ఓటర్లు అడగాలి. ఆ ఎన్నికల సంఘం ఎవరు నిర్వహిస్తాం ఆ ఓటర్లు అడగాలి. కానీ ఇక అట్లా కాదే, ఎవరి ఇష్టం. సంఘాలు అన్నప్పుడు వాళ్ళ ఇష్టం. ఇది రాజ్యాంగబద్ధంగా ఎట్లయితుంది? కాదు కదా. అభ్యర్థి ఎన్నికల ఓటర్లు నిర్వహిస్తారా? ఓటు హక్కు ఎవరికి ఉందని అభ్యర్థి నిర్ణయిస్తారా? సరే, దాని గురించి ప్రశ్నించాల్సిన అవసరం లేదు, జస్ట్ తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా దీనిని నేను నాలుగు గోడల మధ్యలో మాట్లాడను, జిల్లాలలోనే కుల బాంధవుల మధ్యలో, కుల బాంధవుల సమక్షంలో తప్పకుండా ఈ విషయాన్ని లేవనెత్తా. కులస్తులను మేధావులు చేస్తా, కులస్తులను మేధావులను చేస్తా. తప్పకుండా ఈ పెద్దలను, ఈ మేధావులను తప్పకుండా ఆ గ్రామస్థాయి కులస్తులే ప్రశ్నిస్తారు రేపు రోజుల్లో అని తెలియజేస్తూ, అట్లాగే మున్నూరుకాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ వనమాల ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన త్వరలో జూన్ రెండో వారం నుంచి, సారీ, జూలై రెండో వారం నుంచి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మొన్న జరిగిన నియామకాలు, జిల్లా అధ్యక్షుల నియామకాలు, మున్నూరుకాపు సంఘం జిల్లా అధ్యక్షుల నియామకాలు, మున్నూరుకాపు యువత నియామకాలు, మున్నూరుకాపు మహిళా సంఘం నియామకాలు, అలాగే సోషల్ మీడియా ఇన్ఛార్జ్ నియామకాలు, ఇవన్నిటిని కూడా నేరుగా ఆయా జిల్లాలలో కార్యవర్గ సమావేశం పెట్టి గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, అలా జిల్లా స్థాయి పెద్దలను అందరినీ, మేధావులు అందరినీ, ఆ జిల్లా స్థాయిలో ఉన్న మేధావులందరినీ పిలిచి అక్కడే వీళ్ళందరికీ మొన్న మేము ఎన్నుకున్న ఆ జిల్లా అధ్యక్షులకు కూడా నియామక పత్రాలని అందజేయడం జరుగుతుంది కులస్తుల సమక్షంలోనే. నిన్న జరిగిన విషయాన్ని కూడా తప్పకుండా కులస్తులందరికీ ఈ 33 జిల్లాలలో జరిగే జిల్లా అధ్యక్ష నియామకం రోజే మేము మాట్లాడతాం, తప్పకుండా మేము ముందుకు తీసుకెళ్తాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, పెద్దలు పునరాలోచన చేసి ఉంటే బాగుండేదని నా ఆలోచన. పునరాలోచన చేసి తప్పకుండా వాళ్ళు ఒక నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకొని చేస్తుంటే బాగుండేదని నా అభిప్రాయం. సరే, ఎనీవే పెద్దల నిర్ణయాన్ని నేను వ్యతిరేకించట్లేదు, కానీ జరిగిన ఒక తప్పిదాన్ని మాత్రం నేను తప్పకుండా వ్యతిరేకిస్తాను. కాబట్టి త్వరలో జూన్ రెండో వారం నుంచి జిల్లా అధ్యక్ష నియామకం కోసం జిల్లాలో 33 జిల్లాలో పర్యటించి ఆ 33 జిల్లాలో జిల్లా అధ్యక్షులందరికీ నియామక పత్రాన్ని కూడా వనమాల ప్రవీణ్ కుమార్ మా రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుందని తెలియజేస్తూ, జై మున్నూరు కాపు, జై హింద్.